హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Maggi spring rolls. Daily routine snacks తిని తిని విసుకొస్తుందని ఈరోజు ఒక కొత్త రెసిపీ ట్రై చేశాను. అదే మ్యాగీ స్ప్రింగ్ రోల్స్. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఎంతో టేస్టీగా వచ్చాయి ఈ మ్యాగీ స్ప్రింగ్ రోల్స్ అయితే. మా ఇంట్లో అయితే ఈ రెసిపీ అందరికీ చాలా బాగా నచ్చేసింది. అది కాకుండా ఈ రెసిపీ మీకు కూడా కావాలంటే ఫుల్ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎలా చేయాలో ప్రాసెస్. ముందుగా ఇక్కడ నేను 2 మ్యాగీ తీసుకుంటున్నాను. లేదంటే మీరు 10 రూపీస్ మ్యాగీ ప్యాకెట్స్ ఉంటాయి కదా చిన్నవి, అవైతే ఒక 2 తీసుకోండి. 2 తీసుకొని అది ఇలా బాగా స్మాష్ చేయండి. లైక్ మీకు దాంతో బాగా గట్టిగా స్మాష్ చేశారంటే అది బాగా పొడుము పొడుము అవుతుంది. అలా కాకుండా లైట్గా ప్రెస్ చేయండి. లేదు అంటే మీరు ఇట్లా హ్యాండ్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు. అండ్ ఒక కప్ తీసుకొని అందులో మీరు హాఫ్ కప్పు కన్నా కొంచెం ఎక్కువ మ్యాగీ తీసుకోండి. 3/4 కప్ మ్యాగీ తీసుకోండి. ఇందులో కూడా ఏమైనా అట్లాగే ఉంటే దాన్ని కొంచెం స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేయండి. ఇందులో రిమైనింగ్ మనం స్మాష్ చేసిన మ్యాగీ ఉంది కదా, అది మొత్తం ఇందులో యాడ్ చేయండి. మనం ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేయండి, దోరగా ఫ్రై చేయండి. ఈ మ్యాగీ అంతా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. లేదు అంటే మనకి అడుగంటుతుంది కదా వెంటనే, అందుకని ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేయండి. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది, పెద్దదైతే ఒకటి, చిన్నవైతే ఒక 2 ఆనియన్స్ తీసుకొని ఇందులో సన్నగా తరిగి పెట్టి యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టే చేయండి ఇది ప్రాసెస్ అంతా. నెక్స్ట్ ఇందులోకి ఒక టమోటా తీసుకుంటున్నాను అండ్ ఒక క్యారెట్ తురుము, క్యారెట్ వచ్చేసి తురిమి వేసుకోండి. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత మొత్తం ఇలా మిక్స్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా అంతా బాగా ఫ్రై అవ్వాలి, మొత్తం మిక్స్ అవ్వాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, చిటికెడు పసుపు. పసుపు మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను 1 tablespoon chilli flakes and chilli, half tablespoon chaat masala, 1 tablespoon garam masala and ఫైనల్గా మ్యాగీ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ మ్యాగీ ప్యాకెట్ ఇందులో మీరు 2 వేసేసుకోండి. నేను 2 వేసేసాను. ఇందులో మ్యాగీ వేయడం వల్ల మ్యాగీ మసాలా, ఆ మ్యాగీ మసాలా టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాం. నేను ఇక్కడ ముందుగానే ఉడికించుకొని స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప వచ్చేసి ఒక చిన్న కప్పు 1 కప్ వరకు యాడ్ చేస్తున్నా. నేను ఒక పెద్ద బంగాళాన్ని తీసుకొని బంగాళదుంపని బాగా ఉడికించుకొని తీసుకున్నాను. అండ్ ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నా. ఇది మొత్తం బంగాళదుంప, ఈ కొత్తిమీర ఇవన్నీ బాగా మిక్స్ అవ్వాలి. ఇలా ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని కొంచెం సేపు చల్లారి పెట్టుకొని, చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుందాం ఇదంతా. ఇలా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మెత్తగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. లేదు మీకు కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉందంటే మీరు ఇంకో కొంచెం యాడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఒక 1 or 2 table spoon వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. ఇందులో మనం వాటర్ అనేది ఒక డ్రాప్ కూడా యాడ్ చేయకుండా, మీకు ఇన్ కేస్ చేతికి అంటుకుంటూ అలా అవుతుంది అంటే కొంచెం కొంచెం ఇప్పుడు మధ్యలో ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా కలుపుకోండి. మరీ గోధుమ పిండిలా గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఇందులో ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో వాటర్ అండ్ చిటికెడు కారం అండ్ చిటికెడు సాల్ట్ని యాడ్ చేస్తున్నా. ఇది యాడ్ చేసి ఇది మొత్తం బాగా చాలా అంటే చాలా లూజ్గా మిక్స్ చేసుకోవాలి. దీన్ని చాలా లూజ్గా ఉండాలి కన్సిస్టెన్సీ వచ్చేసి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనం స్ప్రింగ్ రోల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తేస్తా. కొంచెం కొంచెం ఇలా పిండి తీసుకొని మనం ఇక్కడ బుల్లెట్స్ టైప్లో చేస్తున్నాను. ఇలా చేసుకోండి. కొంచెం సన్నగా, మరీ మందంగా కాకుండా కొంచెం సన్నగా బాగా చేసుకున్నారంటే ఈవెన్ లోపల కూడా బాగా కుక్ అయ్యి చాలా బాగా ఉంటుంది. మనం తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా ఉంటాయి. లేదు అంటే మీరు చిన్న చిన్న బాల్స్ బాల్స్గా చేసుకోవచ్చు, ఇలా బుల్లెట్స్గా అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. షేప్ అనేది మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇట్లా బుల్లెట్స్లా కానీ లేదా కొన్ని బాల్స్ కూడా చేశాను నేను, అవి కూడా చూపిస్తాను. ఇట్లా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఒక్కొక్కటి మనం కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, అందులో డిప్ చేసి అండ్ ఈ మ్యాగీలో కూడా డిప్ చేసి ఆ మ్యాగీ అంతా దీనికి అంటాలంటే ఇట్లా ఒకసారి గట్టిగా ప్రెస్ చేయండి, ఆ మ్యాగీ దానికి అంటుకుంటుంది. ఇలా లేదు అంటే ఇంకొకసారి డిప్ చేసి అయినా ఇట్లా మ్యాగీని మొత్తం దీనికి అంటించి కొంచెం ఇట్లా ప్రెస్ చేసామంటే మనం ఆయిల్లో వేసినప్పుడు అస్సలు అది విడిపోదు. ఆయిల్ వచ్చేసి మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వీటిని అన్నిటిని కుక్ చేసుకోండి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది ఒక్కొక్కటి యాడ్ చేయండి. ఇట్లా ఇక్కడ బాల్ చూపిస్తున్నాను, ఆ బాల్ కూడా ఇట్లా ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్కటి యాడ్ ఇట్లా అన్నీ ఫిక్స్ చేసుకుంటూ మ్యాగీని ఒక్కొక్కటి యాడ్ చేయండి.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే రెడీ. ఎంతో tasty tasty and crispy crispy అయిన మన మ్యాగీ స్ప్రింగ్ రోల్స్ రెడీ. మా ఇంట్లో అయితే ఇవి చాలా బాగా నచ్చినాయి, మళ్ళీ మళ్ళీ చేయమంటున్నారు. ఒక్కసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.